సందేశాన్ని ఇచ్చిన మన senior pyramid master Hyderabad Mitta Manohar sir గారికి అనేక అనేక ధన్యవాదాలు. మనకు నిజామాబాద్ పట్టణానికి ఒక చక్కని సెంటర్లో ఈ జిల్లా కేంద్రం ఏర్పాటు చేసి ఒక పిరమిడ్ కూడా పక్కన ధ్యానం కొరకు అందరి కొరకు ఒక పిరమిడ్ నిర్మాణం కూడా చేసిన లక్ష్మీరెడ్డి గారికి అనేక అనేక ధన్యవాదాలు. చక్కగా దీని అంతటి కారకులు మనందరినీ కలిపిన మహాపురుషుడు, విశ్వగురువు, పరమ గురువు, మనందరి గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి అనంతకోటి ప్రణామములు. అందరం కూడా ఒకసారి ధన్యవాదాలు చెప్పుకుందాం. క్లాప్స్ కూడా. ఇలాంటి గొప్ప కార్యక్రమానికి మీరందరూ వచ్చినందుకు ఈరోజు నిజంగా మరి లక్ష్మణ్ సార్ మా కుటుంబం కూడా చాలా సంతోషపడుతారు. ఎందుకంటే ఇది మొదటి రోజు, ప్రారంభం రోజు చాలా ఇంతమంది వచ్చారు. నిజంగా ఒక 50-60 మంది వచ్చారు. చాలా అభినందన, ప్రశంసలు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you.